JANA NEWS కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షులు చేపూరు శంకర్ ఆధ్వర్యంలో తలసేమియా రోగుల కోసం బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లోని సెల్ఫ్ ఫైనాన్స్ కాలనీ సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని Additional Deputy Commissioner of Police Hyderabad C C S Gadari Manohar ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, కిడ్నీ బాధితులు, తలసేమియా బాధితులు, ప్రమాదాలకు గురైన వారు, బైపాస్ సర్జరీ రోగులకు సకాలంలో రక్తం అందకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారని, కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. రక్తదానం చేసిన యువకులను ఆయన అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు. మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్న చేపూరు శంకర్ను ఆయన అభినందించి శాలువాతో సన్మానించారు. అనంతరం చేపూరు శంకర్ మాట్లాడుతూ సకాలంలో రక్తం అందకపోవడం వల్ల వేలాది మంది తలసేమియా బాధితులు చనిపోతున్నారని, వారికి రక్తం అందించడం కోసం ఈ రోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తామని, ముప్పై ఎనిమిది మంది రక్తదానం చేశారని అన్నారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వనస్థలీపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు లగ్గోని శ్రీధర్ గౌడ్, స్ఫూర్తి సేవా సమితి అధ్యక్షులు కొలిపాక సంజయ్ కుమార్, ముద్దగోని సతీష్ గౌడ్, సిద్ధార్థ కుమార్, కాలనీ అధ్యక్షులు వెంకటరెడ్డి, కార్యదర్శి కృష్ణ, సుధాకర్ శర్మ, కట్టా బాలరాజు, why Yadaiah, Kongari Narasimha, Chepuru Sunitha, Yogita Kiran, Sandeep, Mary, Vijay, red cross నుండి డాక్టర్ జనార్దన్ రెడ్డి, మహేష్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని మదర్ తెరీసా సొసైటీ అధ్యక్షులు చేపూరి శంకర్ గారి ఆధ్వర్యంలో వనస్థలిపురం సెల్ఫ్ ఫైనాన్స్ కాలనీలోని కమ్యూనిటీ హాల్లో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని మనందరినీ ఆహ్వానించారు. ప్లస్ గత పదహారు సంవత్సరాల నుంచి మెగా హెల్త్ క్యాంపులు పెడుతూ ఎంతో మందికి ప్రాణదాతలుగా నిలబడ్డ చేపూరి శంకర్ గారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక మా అందరి తరఫుకెళ్ళి వారికి కృ- అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరి ఏది ఏ కార్యక్రమం తీసుకున్నా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్లస్ ఈరోజు రక్తం ఆపద ఆపదలో ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అలాంటి రక్తం ఇవ్వటం ఇంకో జన్మ ఇంకో ఇంకో జన్మకి ఆ వాళ్ళు అవకాశం ఇచ్చినట్టే. అలాంటి చక్కటి కార్యక్రమం తీసుకుంటున్న శంకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈ బ్లడ్ క్యాంప్ అనేది తలసీమియా బాధితుల కోసమని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చాలా రిక్వైర్మెంట్ ఉంది. తలసీమియా బాధితులు చాలామంది పెరిగిపోతున్నారు. కావాల్సినంత బ్లడ్ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి చేపూరి శ- శంకరయ్య గారు నిజంగా లాస్ట్ టైం కూడా నాకు లాస్ట్ టైం పరిచయము వనస్థలిపురంలో బ్లడ్ క్యాంప్ వేసినప్పుడు అప్పుడు నేను మా స్థానిక ఎమ్మెల్యే సిద్దిరెడ్డి గారితో వెళ్ళడం జరిగింది. అప్పుడు చూసినప్పుడు రెడ్ క్రాస్ తరఫున వీళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి నేను అప్పటికప్పుడు నేను కూడా లాస్ట్ టైం పెట్టినప్పుడే గత పదిహేను రోజుల కింద నేను కూడా బ్లడ్ డొనేట్ చేశాను. ఎందుకంటే మనం ముందుకు వెళ్తేనే కదా మనం కూడా ఒక స్ఫూర్తిగా నిలబడగలుగుతాం. కాబట్టి ఫస్ట్ నా నుంచే స్టార్ట్ చేశాను, నేను కూడా డొనేట్ చేశాను. నా ద్వారా కూడా చాలామంది నా మిత్రులు, స్నేహితులు కూడా డొనేట్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం మన శంకరయ్య గారు చేయడం నిజంగా ఆయన అదృష్టం. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. ఒక కార్యక్రమం చేయాలన్నా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలా అన్న తీసుకెళ్లాలన్నా కూడా చాలా కృషి చేయాల్సి వస్తుంది. ఎంతోమందిని గ్యాదరింగ్ చేయాల్సి వస్తుంది, అందరి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్లీ శంకరయ్య గారికి నా భవిష్యత్తులో నా వంతు సహకార సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేస్తూ, ఇంకా మిత్రులు చాలామంది కూడా ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే ఇంకా చాలామంది పొద్దున్న నుంచి కూడా చాలా మంది డొనేట్ కూడా చేశారు. నిజంగా శంకరయ్య గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శంకరయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమం మళ్ళీ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు అనేక మంది రక్తదాతలు వస్తారు. ఆల్రెడీ లోపల ప్రాంగణంలో బ్లడ్ చాలా మంది వస్తారు. ఇంచుమించు ఇరవై ఐదు మంది దాకా దాతలు వచ్చారు, ఇంకా కూడా వస్తున్నారు ఆల్రెడీ. అలాగే మరి ఈ యొక్క ప్రోగ్రాంకు మరి ముఖ్య ముఖ్య అతిథిగా అడిషనల్ డిప్యూటీ కమిషనర్ మన సిసిఎస్ గాదరి మనోహర్ గారు వచ్చారు ఇందాకనే. అలాగే మరి ఇప్పుడు అతిథులు కూడా చాలా మంది మన దగ్గర స్ఫూర్తి సేవా సమితి అధ్యక్షుడు మన సంజయ్ కుమార్ గారు, అలాగే మరి ఇక్కడ డెవలపర్స్ మేనేజింగ్ డైరెక్టర్ మన శ్రీధర్ అన్న కానీ, అలాగే మరి టెంపుల్ చైర్మన్ మన లింగాల హరి లింగాల వేణుగోపాల్ గారు అని, అలాగే అన్నలు ఇద్దరు సంతోష్ అన్న కానీ, అలాగే మరి కిరణ్ కానీ, అలాగే మరి <clears throat> colony secretary అయిన కృష్ణ గారు కానీ, అలాగే మరి ప్రధాన అర్చకులు భక్త ఆంజనేయ స్వామి టెంపుల్ గడ్డెన్నారు సుధాకర్ శర్మ గారు, కట్ట బాలరాజు గారు, అలాగే మరి రీజనల్ మేనేజర్, అలాగే మరి చాలామంది వచ్చారు. భారతదేశంలో తలసేమియా బాధితులు రక్తం అందక రోజుకు పన్నెండు వేల మంది చనిపోతున్నారు. అలాగే మరి ఆ యొక్క మరణాలను అరికట్టాలంటే ప్రతి నెల మేము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మా యొక్క శిబిరంలో మరి లాస్ట్ సారి శ్రీధరన్న మాకు అక్కడ వచ్చినప్పుడు అప్పటికప్పుడే టిఫిన్ చేయకుండా అక్కడ వచ్చారు. వెంబటే టిఫిన్ చేసుకొని వచ్చి మరీ వచ్చి ఆయన తన రక్తాన్ని ఇచ్చి ఆయన సామాజిక స్పృహ సామాజిక స్పృహ లేనిది ఈ భూమి మీద ఉండి కూడా వేస్ట్ కాబట్టి సామాజిక స్పృహలో సామాజిక కార్యక్రమంలో నేను పాల్గొంటాను. ఆయన రక్తం ఇచ్చి ముగ్గురు ప్రాణాలు కాపాడినందుకు వాళ్ళు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే సంజయ్ అన్న ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి మనల్ని ప్రోత్సహించడంలో చాలా గొప్పగా ముందు అరుదుగా ఉంటాడు. అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ పంతులు గారు కూడా మాకు సమయం ఇచ్చి ఈ యొక్క గొప్ప పుణ్య కార్యక్రమానికి వచ్చినందుకు, అలాగే మరి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా మీరు ముందుకు వచ్చి రక్తదానం చేయడం ప్రాణదాతలు కాలం కాబట్టి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం విజయవంతం చేసినందుకు.